ఈ సీజన్లో మనకి జున్ను పాలు దొరికితే ఈ విధంగా జున్నుని గడ్డలాగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక అర కేజీ దాకా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకొని వడకట్టుకొని పక్కకు తీసుకోండి. ఫస్ట్ రోజు జున్ను పాలకే మనకి ఇలా గడ్డలాగా వస్తుందండి. ఆ పాలను ఒక అర లీటర్ తీసుకోండి. కాచి చల్లార్చుకున్న పాలు ఒక అర లీటర్ దాకా దీంట్లోకి వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఆవిరి మీద ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోండి. ఎక్కడా కూడా మనకి పాలులాగా అనిపించకూడదండి. తర్వాత కొంచెం చల్లారనిచ్చేసి చుట్టూ అంచంతా స్క్రాప్ చేసుకొని డిమోల్డ్ చేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చాలా చాలా ఈజీగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని మనం వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా జున్నుపాలు దొరికితే ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి.